Telugu Bigg Boss season 9 ప్రారంభంకు అంతా సిద్ధమైంది. ఇప్పటికే కంటెస్టెంట్స్ ఎంపిక దాదాపు పూర్తయినట్లు సమాచారం అందుతుంది. గత సీజన్లో మాదిరిగా కాకుండా ఈసారి కంటెస్టెంట్స్ ఎంపిక విషయంలో చాలా కొత్త నిర్ణయాలు తీసుకున్నారు. సాధారణంగా గత సీజన్లలో పాల్గొన్న వారికి అవకాశం ఉండదు. కానీ ఈసారి పాత కంటెస్టెంట్స్ కి, ముఖ్యంగా రన్నరప్ గా నిలిచిన వారికి, టాప్ కంటెస్టెంట్స్ గా నిలిచిన వారికి, ఇంతకు ముందు బాగా వివాదాస్పదమైన వారికి ఈ సీజన్లో అవకాశం దక్కినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు ఈసారి ఛాన్స్ దక్కింది. వీరు మాత్రమే కాకుండా సామాన్యులకు సైతం ఈ సీజన్ లో ఛాన్స్ దక్కింది. ఒక్కరు ఇద్దరు అని కాకుండా చాలా మంది సామాన్యులు ఈ సీజన్ లో కనిపించబోతున్నారు. బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ అమర్దీప్ యొక్క భార్య తేజస్విని గౌడకు సీజన్ 9 నుంచి ఆహ్వానం దక్కింది. ఇప్పటికే ఆమెతో ఒప్పందాలు జరిగాయని సమాచారం అందుతుంది. కన్నడ ఇండస్ట్రీకి, బుల్లితెరకు చెందిన ఎంతో మంది ఎప్పటిలాగానే ఈ సీజన్ లోనూ సందడి చేయబోతున్నారు. అందమైన ముద్దుగుమ్మలు, నవ్వించే కమీడియన్స్, డాన్సర్స్, గాయని ఇలా ఎంతో మంది కలయికలో బిగ్ బాస్ సీజన్ 9 యొక్క కంటెస్టెంట్స్ జాబితా ఉంది. నిన్న మొన్నటి వరకు చాలా మంది బుల్లితెర స్టార్స్ పేర్లు వినిపిస్తూనే ఉన్నాయి. ఇటీవల కన్నడ నటి దేవ్జాని ఎంపిక చేశారని వార్తలు వస్తున్నాయి. ఆమెకు ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ద్వారా నుంచి గుర్తింపు దక్కింది. దేవ్జాని అందంతో పాటు తన ప్రతిభతో ఖచ్చితంగా ఈ సీజన్లో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని ఆమెతో వర్క్ చేసిన వారు, ఆమెను బుల్లితెరపై సోషల్ మీడియా ద్వారా చూసిన వారు అంటున్నారు. చాలా మందికి ఈమె గురించి తెలుసు. వారు అంతా ఈమె ఉండాలని ఆశపడుతున్నారు. సోషల్ మీడియా ద్వారా కూడా ఈమె సాధ్యమైనంత వరకు ఎక్కువగా వార్తల్లో ఉండేందుకు ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే తన అందమైన ఫోటోలు, వీడియోలను షేర్ చేస్తూ ఉంటుంది. దాంతో నెట్టింట కూడా ఈమెకు మంచి పాపులారిటీ దక్కింది. అందుకే ఈమె బిగ్ బాస్ లో ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఈమెకు బ్రహ్మరథం పట్టడంతో పాటు ఓట్లను పెద్ద ఎత్తున వేసే అవకాశాలు ఉన్నాయి అనేది చాలా మంది అభిప్రాయం. ఇంకా రాబోయే సీజన్లో ఇమాన్యుయల్, నవ్యస్వామి, జ్యోతి రాయ్, ఆర్జే రాజ్, రీతు చౌదరి, సీతాకాంత్, హారిక, ఏకనాథ్, సాయి కిరణ్, రమ్య మోక్ష, బబ్లు ఇలా కొందరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. తెలుగు బిగ్ బాస్ సీజన్ 9 కి కొత్త హోస్ట్ వస్తాడనే వార్తలు వచ్చాయి. కొన్ని పేర్లు కూడా ప్రముఖంగా వినిపించాయి. కానీ చివరకు నాగార్జున హోస్ట్ అంటూ అధికారిక ప్రకటన వచ్చింది. అంతేకాకుండా సీజన్ కి ఆయన మరింత స్పెషల్ గా రెడీ అవుతున్నారని కూడా నిర్వాహకులు చెబుతున్నారు. సోషల్ మీడియాలో బిగ్ బాస్ సీజన్ 9 గురించి రకరకాలుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. వాటన్నిటికీ చెక్ పెట్టాలన్నా, వాటన్నిటికీ ఒక క్లారిటీ రావాలన్నా సీజన్ ప్రారంభం వరకు వెయిట్ చేయాల్సిందే.